తిథుల్లో ఏకాదశి చాలా విశిష్టమైంది. అందున ఆషాఢశుద్ధ ఏకాదశి అత్యంత పుణ్యప్రదమైంది. ఈ తొలి ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు విష్ణుమూర్తి యోగనిద్రలో ఉంటాడు. ఈ రోజు చేసే అర్చనలకు శ్రీ మహావిష్ణువు ప్రీతి చెంది భక్తులను అనుగ్రహిస్తాడని పురాణ వచనం. ఈ రోజున ప్రారంభించే పనులు విజయవంతం అవుతాయనడంలో ఎలాంటి సందేహం లేదు. పురాణ కథనాన్ని అనుసరించి విష్ణువు మురాసురుడితో యుద్ధం చేస్తూ అలసిపోయి సింహవతి అనే గుహలో సేద తీరుతూ ఉంటాడు. అది గమనించిన ఆ రాక్షసుడు మాయోపాయంతో దాడికి సిద్ధమవుతాడు. అప్పుడు విష్ణువు శరీరం నుంచి యోగమాయ శక్తి రూపంలో వెలువడి మురాసురుణ్ణి సంహరిస్తుంది. ఆ శక్తి స్వరూపానికి శ్రీహరి వరం అనుగ్రహిస్తాడు. అప్పటి నుంచి ఆ స్వామికి ప్రియమైన తిథిగా ఏకాదశి పూజలు అందుకుంటోంది. విష్ణుమూర్తి యోగ నిద్రలో ప్రవేశించే ఆషాఢ శుక్ల ఏకాదశే తొలి ఏకాదశి. స్వామి నిద్రించే రోజు కాబట్టి ఈ ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశి రోజున భక్తులు ఉపవాసం, జాగారం పాటిస్తారు. ఉపవాసం వల్ల ఇంద్రియ నిగ్రహం అలవడ్డంతో పాటు జీర్ణ వ్యవస్థ ఉత్తేజితమవుతుందని ఆయుర్వేద శాస్త్రం చెబుతోంది. ఏకాదశి ఉపవాస అనంతరం ద్వాదశి రోజున ఉదయాన్నే స్వామిని పూజించి తీర్థ ప్రసాదాలు స్వీకరించిన తరువాత భోజనం చేస్తారు. తొలి ఏకాదశి రోజున పేలాల్లో బెల్లం, యాలకులు వేసి దంచిన పిండిని స్వామికి నివేదించి ప్రసాదంగా సేవిస్తారు. ఇది ఆరోగ్య ప్రదాయనిగా కూడా పనిచేస్తుంది. ఈ కాలంలో వచ్చే అనారోగ్యాలను శరీరం తట్టుకోగల శక్తిని కలిగిస్తుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఆషాఢశుద్ధ ఏకాదశి నుంచి దేవతలకు రాత్రి మొదలవుతుంది. ఏకాదశి నియమాలను పాటించిన వారు జ్ఞానవంతులవుతారని, గత జన్మల పాపాలు తొలగుతాయని పెద్దలు చెబుతారు. ఓం నమో నారాయణాయ.